నమస్తే, నా పేరు వెంకటేశ్వర రెడ్డి మేక, సన్నాబ్ నరసింహారెడ్డి, గ్రామం నెమ్ల, రాజాపేట మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, ఆలేరు నియోజకవర్గం. అది ప్రజెంట్ ఎమ్మెల్యే బీర్ల ఎల్లయ్య గారు. మా గత ప్రభుత్వం అంటే ఈ యొక్క 2014 పూర్వం కాంగ్రెస్ పాలన చేసినప్పుడు కూడా, ఎందుకంటే తాగనీకి నీటి లేదు, సాగునీటి లేదు. మాకు 25 ఎకరాల పొలం ఉన్నా కానీ బ్రతుకుదేరు గురించి గ్రామం విడిచి వలస వెళ్ళాల్సిన పరిస్థితి. క్యాబ్ నడుపుకొని వేరే ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకుంటూ బతికినాం. అంటే 2001లో ఎప్పుడైతే ఉద్యమం గురించి కెసిఆర్ నాంది పలికినాడో, తెలంగాణ జాతిపిత కెసిఆర్ గారి యొక్క వాళ్ళు ఉద్యమం చేపట్టినప్పటి నుంచి కెసిఆర్ 2001 జలదృశ్యం ఏప్రిల్ 27 తారీఖు నాడు ఎప్పుడైతే స్టార్ట్ చేసారో, అంతకుముందుకు మా డాడీ టీడీపీ కాంగ్రెస్లో ఉండేవాడు గ్రామశాఖ అధ్యక్షునిగా. ఎందుకంటే మాది నా యొక్క విద్యాభ్యాసం +2ఏ, 10వ తరగతి వరకు ఈ యొక్క రాజాపేట మండలం నెమ్ల విలేజ్లో చదువుకున్నాను. ఇంటర్మీడియట్ గురించి మేము పటాన్చెరుకి వెళ్ళి అక్కడే ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకుంటున్నాం. పొలం ఉన్నా కానీ ఆన్లైన్ సంసారం ఎట్లనో నీళ్ళేని వ్యవసాయం కూడా అట్లనా. బావి దగ్గర నీళ్ళు లేకపోవడంతో మాకు మంచి ఫర్టిలిటీ ఉన్న పొలమే కాకపోతే నీరు అనేది లేవు, మాకు డ్రాట్ ఏరియా అనమాట, ప్రాజెక్ట్ అనేది లేవు. సో దీనివల్ల మేము అక్కడ మాకేందంటే ప్రత్యేక తెలంగాణ వస్తున్న ఉద్దేశంతోనే మేము ఉద్యమంలో మా ప్రజెంట్ ఏమంటే మా సునీతకు ఎవరైతే ఉన్నారో ఎక్స్ఎమ్మెల్యే ప్రభుత్వ వైపు ఉద్యమ సమయంలో కెసిఆర్ గారితో పిడికడంద మందిలో సునీతకు ఒకరు, మహేందర్ అన్న, గొంగిడి మహేందర్ అన్న ఇద్దరు ఏంటంటే సూర్యచంద్రులాగా మాకు నియోజకవర్గానికి ఆయన ఉమ్మడి జిల్లా డీసీసీబీ తెలంగాణ వచ్చిన తర్వాత ఉమ్మడి జిల్లా డీసీసీబీ అధ్యక్షులుగా ఉన్నారు. మేము రైతుగా ఎందుకంటే 2014 తర్వాత మాకు ఎప్పుడైతే తెలంగాణ సిద్ధించిందో అప్పటి నుంచి మాకు 24 గంటల కరెంటు, తాగునీరు, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల కనెక్షన్. గత ప్రభుత్వంలో ఎందుకంటే గత ప్రభుత్వం అంటే 2014 పూర్వం హాస్పిటల్ పరిస్థితి కూడా మా డాడీకి ఎపిలెప్సీ, మైగ్రేన్ ఆర్థరైటిస్ ఉంది. ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మేము లక్షలు లక్షలు పెట్టాము. ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం 2014 తర్వాత వచ్చిన తర్వాత మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా మాకు కార్పొరేట్ వైద్యం అందింది. దాంతో మేము కొంచెం మా డాడీకి సిక్ నుంచి రికవర్ అయ్యాడు. సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకున్నాం ఒక 2 లక్షల వరకు. 2018లో ఈ ధరణి అయినా వచ్చిన తర్వాత చాలా, ఎందుకంటే గతంలో ఒక బుక్కు ఒక పట్టా అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మొటేషన్ గురించి మేము ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ చెప్పులు అరిగారు తిరగలేదు, ఒక 6 నెలల వరకు పట్టేది. ధరణి వచ్చిన తర్వాత కూడా చాలా సులువుగా రిజిస్ట్రేషన్ జరిగినాయి. తర్వాత ధరణి వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం ప్రప్రథమంగా ఏంటంటే రైతు బంధు అనేది ప్రవేశపెట్టింది రైతులకు. ఎందుకంటే కొద్ది మొత్తంలో సాయం అనమాట. రైతే రాజ్యం, రైతే రాజు, దేశానికి వెన్నుముక, అన్నదాత అన్న బిరుదులనే తప్ప ఏ ప్రభుత్వం కూడా తెలంగాణ ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం తప్ప గత పాలకుడు ఎవడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. వెన్నంటే ఉండి ఇంత ఎకరానికి ఒక 4,000 తర్వాత 5,000 ఇచ్చి రైతు బంధు ఇచ్చి మేము 10 విడతల రైతు బంధు తీసుకున్నాం. నీళ్ళతో పాటు పెట్టుబడి సాయం అందించి మేము ఒక 5 ఎకరాల మా పేరు మీద నాకు ఒక 5 ఎకరాలు 28 గుంటలు ఉంది. 6 నెలలకు నాణ్యమైన 24 గంటల కరెంట్ రావడంతో రైతుగా నేను ఒక లారీ రోడ్లు పండించాను. నేను లారోడ్లు పండించుకున్నాము. మాకు రుణం కూడా కావాలంటే కూడా మాకు రుణమాఫీ 2 సార్లు అయింది నాకు గత ప్రభుత్వంలో, అంటే తెలంగాణ ప్రభుత్వంలో మాకు 4 విడతల మాఫీ చేసిండు. ఇంట్రెస్ట్ మేము కట్టుకున్నాం, తర్వాత అది అయిపోయింది. ఒకసారి మాత్రం కంప్లీట్గా అయ్యింది. ఈ ప్రభుత్వంలో చేశారు కానీ అది పాలన పక్క పెట్టేసి పనికిరాని స్కీములు, ఎందుకంటే ఫ్రీ బస్ అని వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ కూడా ఏది కూడా అమలు కాలేదు. ఎందుకంటే కెసిఆర్ ప్రవేశపెట్టిన పథకాలే అమలు చేస్తారు తప్ప వాళ్ళ పెచ్చు మిక్కిలు అనేది కూడా ఏది కూడా అమలు కాలేదు. ఇప్పుడు హాస్పిటల్ ఎందుకంటే కెసిఆర్ ఉన్నప్పుడు సంక్షేమ పథకం అందని ఇల్లు లేదు, హనుమంతుని గుడి లేని ఊరు ఎట్లుండదో అలాంటి పథకాలు ప్రవేశపెట్టిండు. వచ్చిన తర్వాత మరి ఈ యొక్క రజాకారుల పాలన తలపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే గత ప్రభుత్వంలో మాకు తెలంగాణ ప్రభుత్వంలో 24 గంటల కరెంటు, నాణ్యమైన కరెంటు వచ్చింది. వీళ్ళు ఎందుకంటే రాలేదని చెప్పడము, ప్రాజెక్టుల మీద మొత్తం లేనిపోని అన్ని నిందలు పెట్టి కొన్ని మాధ్యమాల ద్వారా చేసారు. ఎందుకంటే ఇల్లిటరేట్స్ కూడా జనాలలో అదే నమ్మిరు. ప్రజలు మార్పు కోరుకున్నారంటే వాళ్ళు పెట్టినది ఏదైతే కళ్యాణ లక్ష్మి 1,16,000తో 1,16,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం అని చెప్పారు, అది అమలు కాలేదు. వాళ్ళ ప్రభుత్వం వచ్చి 10 నెలలు దాటిపోయినా కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు వాళ్ళు ప్రవేశపెట్టినా ఇంతవరకు అమలు కాలేదు. ఎందుకంటే వీడు ఎక్కడ కూడా ఈ యొక్క కాంగ్రెస్ గూండాలు ఏం చేస్తున్నారు అంటే ఈ యొక్క చిన్న చిన్న పదవులు అంటే ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఏవైతున్నాయో వాళ్ళు కంపల్సరీ వాళ్ళ మీద ప్రెజర్ చేసి వాళ్ళని తీసేసి రకరకాల ప్రలోభాలకు గురి చేసి దాడులకు గురి చేస్తారు. ఈ ప్రభుత్వం ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండదు, ప్రజలలో చాలా అర్థమైపోయింది.
ఓకే సార్, ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు సార్. ఇప్పుడు ఇక్కడ మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మేడం ఓడిపోవడానికి గల కారణం ఏంటి సార్?
అసలు కంటే కొసరే అన్నట్టుగా జనాలలో, ఎందుకంటే మా నియోజకవర్గంలో సునీతక్క చేసిన సేవలు ఎనలేనివి. ఎందుకంటే ప్రజలు, ఎందుకంటే ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్న అతను సేవా కార్యక్రమాలు చేసి ఉండొచ్చు ఆయన, ఎందుకంటే తాగనీకి నీరు లేదు. ప్రపంచంలో వేల జీవరాశులు ఉన్నాయి, గాలి తర్వాత నీరు అవసరం, నీరు లేకపోతే మనిషి మనుగడ లేదు. అలాంటి మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇచ్చి ఘనత కెసిఆర్ దక్కుతుంది నియోజకవర్గంలో. ఎందుకంటే మాకు ఏదున్నా సరే రోడ్డు విషయానికి వస్తే, ఎందుకంటే కరోనా పాండమిక్స్ ఇచ్చే ఫస్ట్ సార్ వచ్చినారు రోడ్డు ఈ యొక్క నియోజకవర్గంలో 90 గ్రామాలకు రోడ్డు లేని పరిస్థితి. జనాలకి ఏం తెలుసు, మన ఊరు మన గురించే తెలుసుకుంటారు తప్ప నియోజకవర్గం చాలా పెద్దది. 90 ఊళ్ళకు ఫస్ట్ సారి సునీతక్క గారు గెలిచినప్పుడు రోడ్డు లేని పరిస్థితి మాకు 90 విలేజ్లలో లేని పరిస్థితి. కొన్ని విలేజ్లకు అందరికీ సమన్వయం అనేది జరగదు కాబట్టి సెకండ్ సారి ఎలక్ట్ అయినప్పుడు 3 years first wave, second wave, third wave pandemic సిచ్యువేషన్లో కూడా ఏ సంక్షేమ పథకం అభివృద్ధి పథకం ఆగలేదు. స్పెషల్ ఫండ్ ద్వారా మేము దగ్గర దగ్గర 2500 11 1000 మీటర్ల సీసీ రోడ్డుతో పాటు ఇంకొక 5 లక్షలు ఎక్స్ట్రా పెట్టించుకొని మీ రోడ్డు మేము సీసీ రోడ్ వేసుకున్నాము. అంత ముందుకు 400 మీటర్ సీసీ రోడ్ వేసుకున్నాం మేము మా విలేజ్లలో.
ప్లస్ మా నియోజకవర్గంలో ఎందుకంటే కిడ్నీ బాధితులు డయాలసిస్ గురించి హైదరాబాద్ వెళ్ళేవాళ్ళు. ఈ యొక్క గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ సునీతక్క వాళ్ళు తెచ్చారు. మాకు ఎందుకంటే కళ్యాణ లక్ష్మి కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఏ ఒక్క చిన్న కార్యక్రమాలు కానీ సునీతక్క వాళ్ళు టైం ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే జనాలలో మార్పు అని చెప్పేసి కొంతమంది స్వార్థ ప్రయాణాల గురించి చెడుగా ప్రచారం చేసి సునీతక్క ఓడిపోవడం జరిగింది. మాకు చాలా సహకరించారు. మా యొక్క ప్రజలకు చాలా, మా నియోజకవర్గంలో ప్రజలు మా ఊరికి మాత్రం చాలా కృషి చేస్తారు సునీతక్క వాళ్ళు.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, బీసీ బంధు, దళిత బంధు, ఇవి ఎంత మేరకు ఈ మారుమూల గ్రామాలకు అమలైనాయి సార్?
యాక్చువల్గా నియోజకవర్గంలో మా యొక్క నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్ కింద 3 విలేజ్లకి 3 మండలాలు, ఆత్మకూరు మండలము, రాజాపేట మండలం, ఇంకోటి ఎక్కడో మొత్తం మా విలేజ్లో ఉన్న 30-30 యూనిట్లకు దళిత బంధు ఇవ్వడం జరిగింది. ఆ ఉన్న యూనిట్లకు ఒక 10-10 లక్షలకు గాను మ్యాక్సిమం ఇచ్చారు. ఎందుకంటే బీసీ బంద్ అనేది మా విలేజ్లో, మా మండలంలో అంటే మా విలేజ్లో ఇద్దరికి వచ్చింది. అంటే ఇంకోటి ఇంప్లిమెంట్ చేయంగానే ఏకాయకనే కాదు కాబట్టి త్వరగా చేసుకుందామని చెప్పేసి మాకు ఒక 2-3 బీసీ బంధులు వచ్చినాయి. దళిత బంధు అంటే మా విలేజ్లో కాలేదు, రాజాపేట మండలం లక్ష్మక్కపల్లి ఇచ్చారు, 30 యూనిట్లు ఇచ్చారు. వాళ్ళు కార్లు కానీ ట్రాక్టర్లు కానీ అవి కొనుక్కున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు వాళ్ళు.
సార్, మీ కాన్స్టిట్యున్సీలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎంతమందికి పంపిణీ చేశారు సార్?
యాక్చువల్గా మా నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇక్కడ మా మండలంలో ఏం లేదు. కాకపోతే ఆలేరు మండలం అక్కడ ఒకటి జాగా అనేది సేకరించినారు చెప్పారు, కానీ బిల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఆ కాస్ట్లో కన్స్ట్రక్షన్ చేయలేమని చెప్పారు. సో అంతా ఆగిపోయింది. వేరే మండలాల గురించి మనకు తెలియదు. ఇంకా
సార్, ఇప్పుడు ఇక్కడ గత మాజీ ఎమ్మెల్యే కార్యకర్తలను పట్టించుకునేది కాదు, సమయానికి ఉండేది కాదు, ఎమ్మెల్యే అంటే మహేందర్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడున్న ప్రజలు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
అక్క బీకామ్ చేసిన తర్వాత బీటెక్ చేసి ప్రైవేట్ ఫర్మ్లో పనిచేసేవాళ్ళు. 96 నుంచి మహేందర్ అన్న ఉద్యమంలో ఉన్నాడు. డీసీసీబీ పిఎస్ఏ చైర్మన్గా 30 సార్లు ఉన్నాడు అతను. 30 సంవత్సరాల నుంచి అతనే డీసీసీబీ చైర్మన్ ఉన్నాడు. యాక్చువల్గా ఉద్యమంలో రానికి అక్కను సునీత మహేందర్ అనే కారణం. సూర్యచంద్రుల వల్లే ఏ చిన్న కార్యక్రమం అయినా ఎప్పుడు కూడా రెస్ట్లెస్గా వాళ్ళు సర్వీస్ ఇచ్చేవాళ్ళు. ఇక ప్రతిపక్షాలు మేము రూలింగ్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ప్రశ్నించే గొంతు కానీ ప్రతి ఒక్కడు అడిగాడు, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఎవరు అడుగుతలేరు. అది తప్పు మాట ఎప్పుడు కూడా. ఎందుకంటే సునీతక్క అనే వ్యక్తి సుపరిచితురాలు, అందరికీ చాలా అందరికీ సర్వీస్ ఇచ్చే, ఏ చిన్న ఫంక్షన్ అయినా కుల మత భేద తారతమ్యం లేకుండా ఎప్పుడు ప్రజల్లో ఉండేవాళ్ళు. మహేంద్రతో పాటు సునీతక్క ఉండేవాళ్ళు అంతే.
సార్, యాదగిరిగుట్ట ఎంత మేరకు డెవలప్ చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన హయాంలో జరిగిందా లేక బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా సార్?
కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో కెసిఆర్ కారణ జన్ముడు, కెసిఆర్ పుణ్యమా అంటూ సునీతక్క యొక్క కృషితోని ఈ యొక్క యాదాద్రి టెంపుల్ అనేది డెవలప్ అయింది. దాని మూలాలనే ఒక ఓన్లీ రాజకీయ ఓన్లీ ఆలేరు నియోజకవర్గంలో భూముల రేట్లు ఏంటంటే గతంలో 5-6 లక్షలు ఉన్న భూమి విలువ ఇవాళ మెయిన్ రోడ్డు పైన 80 లక్షలకు ఎకరం తగ్గకుండా పోతుంది. ఎందుకంటే రైతుగా మేము ఒక అర్ధ ఎకరం అమ్ముకుంటే మా పిల్లల చదువు కానీ మా బిడ్డల పెళ్ళిళ్ళు అయితే అన్న ఒక ధీమా వచ్చింది. కేవలం కెసిఆర్ తెలంగాణ ప్రభుత్వం డెవలప్ చేసింది. ఈ యొక్క బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ ఒక్క రూపాయి కూడా నిధులు కేటాయించలేని పరిస్థితి వీళ్ళది. ఇప్పుడు ఇవి ఎవరో అంటారు చూడు, ఏమంటారో దీన్ని ఒక నిమిషం కట్ చేయండి అన్న, నోమినోని బూడలు నోసినోడు తింటాను అన్నట్టుగా చిరస్థాయిగా నిలిచిపోతాడు కెసిఆర్ చేసిన డెవలప్మెంటే. ఆ యొక్క కెసిఆర్ సహకారంతోనే సునీతక్క నియోజకవర్గంలో ఆ టెంపుల్ అనేది చిరస్థాయిగా నిలిచిపోతారు. ఎంతోమంది 1000 సంవత్సరాలైనా కెసిఆర్ పేరు అనేది చెక్కు చెదరదు.
సార్, ఇప్పుడు హైడ్రా పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
వాళ్ళకి తెలిసి ఉండాలి. ఎందుకంటే యాజ్ పర్ రెవెన్యూ రూల్స్ 30 సంవత్సరాలు గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు నిర్మించుకుంటే 30 సంవత్సరాల తర్వాత రెగ్యులరైజ్ చేయాలి. 12 సంవత్సరాలు ఎలాంటి ఎలిగేషన్ లేకుండా ప్రైవేట్ భూమిలో ఉంటే కూడా వ్యవసాయ భూమి రెగ్యులరైజ్ చేయాలి. ఇవన్నీ FTL అని చెప్పేసి కొత్త స్కీమ్. ఎందుకంటే పాలన పక్కకు పెట్టి ఈ ఫ్రీ బస్ అని, ఈ రుణమాఫీ అని, ఈ ప్రజల్లో తప్పతో పెట్టించడం తప్ప ప్రజల్లో మీరు చూస్తున్నారు కదా మీడియాల ద్వారా వినబడుతుందా, అది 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 వేస్ట్. దానివల్ల కెసిఆర్ అనేటోళ్ళు ఇప్పుడు గుర్తొస్తుంది అన్నమాట, మేము తప్పు చేసినాము అని చెప్పేసి వాళ్ళ ఆర్తనాదాల నాటి మేము మీడియా వాళ్ళ ద్వారా చూస్తున్నాం. ఈ ప్రభుత్వం ఉండదు, కొద్ది రోజుల్లో పతనం అయిపోతుంది. 66 దర్వాలు 26 కిటికీల పదార్థం సీటు కాపాడుకునే విధంగా అందరు గెలిపించుకోవాలి, అందరు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం పతనం అయిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క ప్రజల ఉసురాన్ని జరిగితే ఎంతోమంది ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా బిల్డింగ్ ఎట్లా కన్స్ట్రక్షన్ చేస్తారు? ఓ తహసీల్దార్ ఏదో ఇచ్చిండని చెప్పేసి అల్టిమేటం జారీ చేసిండు, ఇది వరకు తప్పు. అలా సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా డిపార్ట్మెంట్లో అందరూ కూడా వాళ్ళ తరపైన తగు చర్యలు ఉంటాయని సుప్రీంకోర్టు కూడా వాళ్ళకు చురకబెట్టింది.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పైన మీ అభిప్రాయం ఏంటి సార్?
నాకు రుణమాఫీ అంటే గత ప్రభుత్వంలో కావాలి, కాకపోతే టైం అనేది లేకుండా అది అయిపోయింది. ఈ ప్రభుత్వంలో రుణమాఫీ అంటే అది 2 లక్షల వరకు అని చెప్పిండు. రైతుకి ఎంతైనా చేయొచ్చు, రైతు లేకపోతే రాజ్యం లేదు. రాష్ట్రాన్ని భారతదేశాన్ని పరిపాలించే అధ్యక్షుడికైనా రైతు అనేటోడు బుడదల దిగుతూనే 5 ఏళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి. ప్రైవేట్ కంపెనీలలో కానీ గవర్నమెంట్లో 8 అవర్స్ డ్యూటీ ఉంటుంది. బార్డర్లో పనిచేసే సిపాయికి, డిపార్ట్మెంట్లో పనిచేసే పోలీసులకి, రైతుగా పనిచేసే 24 గంటలు మానిటరింగ్ అనేది ఉంటేనే నోట్లో 5 ఏళ్ళకి వెళ్ళిపోతాయి. రైతు అనేటోడు ఈ ప్రభుత్వం అనేది పనికిరాదు. గత ప్రభుత్వాలకు తీగల మీద ఎండేసుకోవాలి బట్టలని, కరెంటు కూడా 24 గంటలు ప్రాపర్గా రావట్లేదు. లో వోల్టేజ్తో 2 సార్లు కలిపింది. గత ప్రభుత్వంలో 10 ఏళ్ళలో మేము మోటార్ ఆన్ చేసినామంటే వరి తడివేదానికి మోటార్ బంద్ చేయలేదు. వీళ్ళు ఈ యొక్క గృహలక్ష్మి అని చెప్పిన దాంట్లో కూడా వాళ్ళు కొంతమంది టెక్నికల్గా ప్రాబ్లం ఉందా తెలియదు, లేకపోతే ఏ లైన్ మెన్లా తెలియదు, ఏఈలో తెలియదు. వాళ్ళు 33 రోజుల బిల్లు కొట్టేసరికి ఎందుకంటే టారిఫ్ అనేది దాటిపోతుంది, 203 యూనిట్లు వచ్చింది అనుకో వాళ్ళు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. రుణం తీసుకుంటే కూడా బ్యాంకులలో కూడా వీళ్ళకు విధ్వంసం చేసి పడేసి కట్టాలని కంపల్సరీ ఫోర్స్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం చాలా ఇబ్బందుల పాలవుతుంది, ప్రజలతో కంపల్సరీ ప్రజలు అంతం చేస్తారు ఈ ప్రభుత్వాన్ని.
సార్, కల్వకుంట్ల కవిత ఏ తప్పు చేయంది జైలుకి ఎలా వెళ్ళింది అనుకోవచ్చు సార్?
ఇప్పుడు అంత కాషాయమయం చేయాలని ఇప్పుడు ప్రధానమంత్రి భారతదేశంకి ప్రధానమంత్రి అయ్యి ఉండాలి తప్ప వాళ్ళ స్వార్థ ప్రయోజనాల గురించి అన్యం పుణ్యం ఎరగని ఒక తోబుట్టు పైన ఒక చెల్లెలి అక్క లాంటి ఆమె పైన నిందలు వేయడం తప్పు. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు జనాలలో ఇప్పుడు ఇన్ని రోజులు అక్కడ ఉన్నది ఆమె కడిగిన ముత్యంలాగా, ఎందుకంటే అవహేళన చేస్తారు, గవర్నమెంట్ రూలింగ్లో అవహేళన చేస్తారు. కానీ అది తప్పు. ఉద్యమ సమయం నుంచి సరే ఎప్పుడు వచ్చినాం అన్నది కాదు, సిన్సియారిటీ పంక్చువాలిటీ అనేది ఉండదు, అది తప్పు. వాళ్ళు చేసే నిందలేతునే తప్పు. చట్టం ఉన్నది కదా, దానికి చేస్తుంది.
సార్, ఇప్పుడు ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిపాలన ఏ విధంగా ఉంది సార్ ఈ 10 మంత్స్లలో?
కెసిఆర్ ప్రవేశపెట్టిన ఆ పథకాలే అమల్లో ఉన్నాయి. రైతు బంధును రైతు భరోసాగా మార్పు చేసిరు తప్ప రుణమాఫీ అనేది కెసిఆర్ చేసిండు. వీళ్ళు కొత్తగా ప్రవేశపెట్టిన గృహలక్ష్మి అని, ఈ యొక్క కళ్యాణ లక్ష్మి అని ఈ స్కీమ్లలో వీళ్ళు పెట్టిన ఏవి ఇంతవరకు రాలేదు. ఇప్పుడు దగ్గర దగ్గర 5 లక్షల మంది రుణమాఫీ కానోళ్ళు ఉన్నారు. ఇదే పైరవులు నడుస్తుంటాయి అన్నమాట. ఈ దగ్గరికి ఈ పేపర్కు ఆ దగ్గరికి కొత్త రేషన్ కార్డు ఇచ్చింది లేదు. గతంలో ఏదైతే ఉన్నదో అదే పంచాయతీ నడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఇది ఏం లేదు. కెసిఆర్ ప్రవేశపెట్టిన పథకాలే అమలవుతున్నాయి తప్ప కొత్తగా వీళ్ళు చేసింది ఏమీ లేదు. ఇది పరిస్థితి.
సార్, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి? ఆ ఎస్సీ వర్గీకరణ సాధించడంలో కెసిఆర్ అస్త్రం ఉందంటారా, మందకృష్ణ మాదిగ గారితో సార్?
నాకు ఐడియా లేదు దాని గురించి. అది పాస్ అన్నది నేనేం చేయలేను, అది నాకు తెలియదు.
సార్, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి సార్, స్థానిక సంస్థలు. ఆ ఎన్నికలలో ఇప్పుడు మనీ, మద్యం ఈ రెండింటి మధ్యలోనే జరుగుతుంది. దీని నిర్మూలన కోసం మీరు ఎలా ప్రయత్నం చేస్తారు?
గతంలో ఒక సర్పంచ్ ఉంటే సమస్యలు ఎందుకంటే తాగునీటికి ఇబ్బంది అయ్యేది కాంగ్రెస్ పాలనలో, ప్లస్ కరెంటు స్ట్రీట్ లైట్లకు ఇబ్బంది అయ్యేది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని సీసీ రోడ్లు అయినాయి, మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి, శ్మశాన వాటికలు నిర్మించడం, హరితహారం కింద ప్రతి ఒక్క గల్లీకి చెట్లు, ప్రతి ఒక్క రోడ్లు కూడా హరితహారం కింద కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రభుత్వం మద్యము మంద అనేది కంపల్సరీ ప్రభావితం చేస్తుంది. కాకపోతే ఇక్కడ యువకులు అనేటి వాళ్ళు కంపల్సరీ ఉన్నత విద్యావంతుని సెలెక్ట్ చేసుకుని ఊరును డెవలప్ చేసుకోవాలి. పార్టీలు గెలిపోవటాలు సర్వసాధారణం, కానీ ఎవరిని ఎన్నుకుంటే ఎట్లయితే మనం విద్యావంతులను ఎన్నుకుంటే మనం ఊరిని గ్రామ అభివృద్ధి చేసుకోవచ్చు అన్న దిశగా యువకులందరూ కట్టుబడి ఈ మద్యము ఈ యొక్క ఎన్నికల సమయంలో ఇవి ప్రభావితం చేయకుండా తీసుకోవాలి కంపల్సరీ జాగ్రత్తలు యువకులు అంటారు కంపల్సరీ.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ Telugu TV.